అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం జీవితం అంతా కూడా నాటకాల మయం, డ్రామాల మయం. 2014 ఎలక్షన్స్ ముందేమో వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకున్నాడు. వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకుని మా తండ్రి చనిపోయాడు, నన్ను ఎలాగైనా సీఎం అని చేయండి, సీఎం అని చేయండి అని చెప్పేసి ఒక శవ రాజకీయం చేశాడు. ఆయన చనిపోయినప్పుడు శవం దొరకకుండానే ఎమ్మెల్యేలందరూ ఈ సంతకాలు తీసుకుని నన్ను సీఎం అని చేయండి, సీఎం చేయండి అని చెప్పి ఒకటే సోనియా గాంధీ దగ్గర మనుషుల్ని పంపించాడనమాట. ఆ తర్వాత 2019 2014లో ఓడిపోయాడు. ఎవరు ఈయన మాట నమ్మలా. 2019 ఎలక్షన్స్ ముందు తన సొంత బాబాయిని చంపించేశాడు. అంతకుముందు కోడికత్తి డ్రామా ఆడాడు. ఒక చిన్న కోడికత్తి గాయం చేతికైంది అని చెప్పి దానికి గాను ఒక 9 కుట్లు 12 కుట్లు వేయించుకుని, ఇక్కడ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, ఇక్కడ వ్యవస్థ మీద నాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదని హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ హాస్పిటల్లో డాక్టర్స్తో కుట్లు వేయించుకుని అదొక పెద్ద డ్రామా ఆడాడు. అదొక పెద్ద నాటకానికి తెరతీశాడు. ఆ తర్వాత అది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించాడు. సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించి ఆ నేరాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద నెట్టి ఆ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఒక పెద్ద నాటకానికి తెరతీశారు. తెరతీసి ఒక సానుభూతి అనమాట, మా బాబాయిని చంపేశారు, మా బాబాయిని చంపేశారు అని చెప్పి ఒక సానుభూతి లేపి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ రకంగా అన్ని డ్రామాలు ఆడి అప్పుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఆ బాబాయ్ హత్య కేసు పక్కన పెట్టేశాడు. బాబాయిని ఎవరు చంపారో తన పక్కనే పెట్టుకున్నాడు. అవినాష్ రెడ్డిని పక్కనే పెట్టుకుని తిప్పుతున్నాడు. తనతో పాటు తిప్పుతా మొన్న ఎంపీ టికెట్ కూడా ఇచ్చాడు అవినాష్ రెడ్డికి. అంటే హంతకుడు తనతో పాటే పెట్టుకుని తన ఇంట్లో పెట్టుకుని ఆ నేరాన్ని మళ్ళా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాలని చూశాడు. ఆ రకంగా లబ్ధి పొందాడు. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ రకంగా లబ్ధి పొంది అధికారంలోకి వచ్చాడు. సరే, ఇప్పుడు అధికారంలోకి వచ్చాకని ఏమన్నా ప్రజలకు చేశాడంటే ప్రజలకు చేసింది శూన్యం. ప్రజలకు ఏమీ పరిపాలన సజావుగా సాగడం లేదు, ఏ మాత్రం ప్రజలకి సుపరిపాలన అందించలేదు. అర్థమైపోయింది, ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈయనేదో ఒక్క అవకాశం అన్నాడు, ఆ రోజు బాబాయిని చంపేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేశాడు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే మేము అవకాశం ఇచ్చాము. కానీ ఏ మాత్రం కూడా పరిపాలన మీద అవగాహన లేని వ్యక్తి, ఏ మాత్రం ప్రజలను పట్టించుకునే వ్యక్తి, ఏమాత్రం రాష్ట్ర ప్రయోజనాన్ని పట్టించుకునే వ్యక్తిని ముఖ్యమంత్రిని చేశావని చెప్పేసి ప్రజలందరిలో అసంతృప్తి పెరిగిపోయింది. ఆ అసంతృప్తి పెరిగిపోవడం చూశాడు. తన బస్సు యాత్రలన్నీ చూశాడు. బస్సు యాత్రలన్నీ తుస్సు యాత్రల కింద అయిపోయినాయి. ఎక్కడా కూడా ప్రజలు రావట్ల బయటికి. ఒక్క పక్కన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారి యువగళంకి కానివ్వండి, శంఖారావానికి కానివ్వండి, ప్రజలు తండోపతండాలుగా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వస్తున్నారు. ఈయనకేమో బస్సు యాత్ర చేస్తున్నా కూడా ఎంతమందిని బలవంతంగా తీసుకొస్తున్నా కూడా ప్రజలు రాకపోవడం, ఎక్కడ ప్రజల స్పందన లేకపోవడం, ప్రజాస్పందన కరువు అవడం అంతా చూశాడు. దానికి మళ్ళీ కొత్త డ్రామా తెర లేపాడనమాట. లేపేసి ఈసారి ఒక గులకరాయిని తీసుకున్నాడు. ఇంత గులకరాయిని తీసుకున్నాడు, అదొక మారణాయుధంగా చెప్పాడు. ఆ గులకరాయిని ఎవరితోనో వేశారు, గులకరాయి వేశారు. అది వచ్చి సినిమా హీరోలో తగులుతుంది చూడండి. హీరోయిన్ని కనుక అట్రాక్ట్ చేయడం కోసం ఆయన నుదురు మీద పెట్టుకుంటాడు, గ్లామర్ కోసం ఒక పట్టి అలాగే ఇక్కడే తగిలిందంట, దాన్ని ఇక్కడ పెద్ద పట్టి వేసుకున్నాడు. ఏమండి, ప్రభుత్వం మీది, మీ ప్రభుత్వంలో ఒక సీఎం ప్లేస్లో మీరున్నారు. ఒక సీఎం మీద గులకరాయి వేసి కొట్టాడు అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి? వాళ్ళు మీరు ఎందుకు పట్టుకోలేదు? మీ బస్ చుట్టూతా సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ మీదే, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీదే. ప్రతి వాళ్ళని మీరు ఇమ్మీడియట్గా ఎటువైపు నుంచి అయితే గులకరాయి వచ్చిందో ఆ ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ మొత్తం రౌండప్ చేసి పోలీసులు వెంటనే వాళ్ళు ఎందుకు పట్టుకోలేదు? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? వెంటనే ఇంటెలిజెన్స్ వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ రౌండప్ చేసేసి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవచ్చు కదా. తీసుకుని గులకరాయి ఎవరు విసిరారో కనుక్కోవాలిగా. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాడు. మళ్ళీ ఈ గులకరాయి తీసుకుని గులకరాయి వేశారు నా మీద, ఒక రాయి వేశారు అని మళ్ళీ ఒక హత్యా ప్రయత్నం చేశారని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త నాటకానికి తెర లేపాడు ఈయన. ఎవరో నమ్మడానికి సిద్ధంగా లేరండి. ఒక చిన్న గులకరాయి మీకు ఇక్కడ తగిలితే నుదురు మీద పెద్ద ప్లాస్టర్ వేసేసుకుని, అది కూడా కాకుండా బస్సులో కూర్చుని ప్రజలందరూ చూసేటట్టు బస్సులో కూర్చుని దాన్ని డ్రెస్సింగ్ చేయించుకున్నాడు. ఆయన క్యాన్వాయ్లో ఆయనకి అంబులెన్స్ ఉంటుంది, డాక్టర్స్ ఉంటారు, అక్కడికి వెళ్ళాల, బస్సులో కూర్చున్నాడు, ప్రజలందరూ చూడాలన్నట్టుగా ఎంతో బాధాకరంగా మొహాన్ని పెట్టాడు. గులకరాయి ఎక్కడొచ్చిందో మీరే నీకు తేల్చండి. ఇప్పటివరకు బాబాయ్ హత్య కేసు చేసింది, హత్య చేసింది ఎవరో నిగ్గు తేల్చలేకపోయారు. గులకరాయి వేసిందో మీ మీద ఎవరేశారో మీరే నిగ్గు తేల్చాలి. వాళ్ళు ఎవరో పట్టుకోవాలి, పట్టుకుని కఠినంగా శిక్షించాలి. అవన్నీ చేయకుండా ప్రతిపక్షమైన చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు మీరు నోరు బారేసుకుంటున్నారు? మీ వాళ్ళందరూ కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి మీద నోళ్ళు బారేసుకోవడం ఎందుకు? ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మీ కొత్త డ్రామాలు ఆపేసి ప్రజలకు మీరు ఏమీ చేయలేకపోయారు. ఖచ్చితంగా రేపు పొద్దున మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు మీరందరూ కూడా పెట్టే బెడ సర్దుకుని రాష్ట్రం విడిచి పారిపోవడానికి సిద్ధంగా ఉండండి.